ఎన్నికల హామీలు నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులు లబ్ధి చేకూర్చడంపై గుంటూరు జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు హర్షం వ్యక్తం చేశారు. గుంటూరులోని రెడ్డిపాలెంలో స్థానిక టీడీపీ శ్రేణులతో కలిసి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కూటమి ప్రభుత్వం తొంభై ఏడు వేల మంది చేనేత కార్మికులకు అవసరమైన పరికరాలు, మగ్గాలు, నూలుతో పాటు ఉచిత కరెంట్ అందిస్తోందని రామాంజనేయులు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో సంక్షోభాన్ని ఎదుర్కొన్న చేనేత, టెక్స్టైల్ పరిశ్రమలను కూటమి ప్రభుత్వం గాడిన పెడుతోందని చెప్పారు.
పది క్లస్టర్లలో చేనేత కార్మికుల యొక్క హబ్బులను ఏర్పాటు చేయాలని, మరి టెక్స్టైల్ పార్కులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం త్రికరణ శుద్ధిగా పనిచేస్తుంది. కేవలం వైసీపీ పాలనలో బటన్ నొక్కి మరి నేతన్న నేస్తామని గొప్పగా గొప్పలు చెప్పుకున్నటువంటి వైసీపీ పాలనలో బటన్ నొక్కితే ఎంతమంది మా సోదరి సోదరిమణులకు వచ్చిందో ఆ భగవంతునికే ఎరక. ఆ రోజు లెక్కలు కూడా నలభై రెండు వేలు అని ఒకమారంటారు, ముప్పై రెండు వేలని ఒకమారంటారు, అరవై నాలుగు వేలని ఒకమారంటారు, డెబ్బై రెండు వేలని ఒకమారంటారు. చివరికి మా సోదరి సోదరిమణుల కుటుంబాలకు వచ్చి అడిగినప్పుడు మాకు రాలేదు, మాకు రాలేదు అంటున్నారు. సో ఆ బటన్ మాయాజాలం ఏంటో ఆ వైసీపీ నాయకులకే తెరాలి. అందుకోసమే ఆ ప్రభుత్వాన్ని పదకొండు స్థానాలకి కనీసం కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి దూరంగా నెట్టేయడం జరిగింది.